ఏదైతే అమరావతి ఉందో ఏకైక రాజధానిగా గెజిట్ నోట్ వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎంత మాత్రం అవుతుంది చెప్పండి, దాని గురించి ఏం చెప్తారు?
అది తక్షణం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. బాబుగారు దాన్ని పూర్వపరాలు పరిశీలించి చట్ట ప్రకారం అసెంబ్లీలో దాన్ని క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో శాసనమండలిలో కూడా చట్టం చేసి దాన్ని గవర్నర్ గారి దగ్గరికి పంపించి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి గెజిట్కి చేయమని హోమ్ అఫైర్స్కి. అది తప్పకుండా జరుగుద్ది చట్టం. ఇప్పుడు ఏంటంటే మూడు రాజధానుల కేసు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద అతను వాళ్ళు గవర్నమెంట్ సైడ్ వేసినటువంటి కేసు ఇప్పుడు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. దాని మీద కూడా తీర్పు రావాలా. సరే, అది వేరే అంశం అనుకోండి. ఇప్పుడు మూడు రాజధానులు అవసరం లేదండి. ఎందుకు లేదనంటే మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అది ఎందుకు అప్పుడు ఆ రోజుల్లో రావటానికి గల కారణం ఏంటంటే మనం డివైడ్ అయిన తర్వాత మనకున్నటువంటి మనం అక్కడి నుంచి మద్రాసు నుంచి కర్నూలు రావటం, కర్నూలులో విజయవాడలో పెట్టాలనుకోవటం, విశాఖపట్నంలో పెట్టాలనుకోవటం, తర్వాత తీసుకెళ్ళి మొత్తం తెలంగాణలో పెట్టడం, ఆ రెండు వేల పదమూడులో వచ్చినటువంటి డివిజన్ వల్ల మనం అంతా కూడా ఫోకస్ అంతా హైదరాబాద్ మీద చేయటం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ఇక్కడ ప్రాంతాల్లో విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాయలసీమ ఇవన్నీ నెగ్లెక్ట్ చేయబడటం, అప్పుడు ఆ స్లోగను అవసరమైంది. అంటే అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరగాల, జరగట్లేదు అనేటువంటి వాదన వచ్చింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు విజనరీ అని రెండు వేల పద్నాలుగులో ఎన్నుకున్న తర్వాత అతను అమరావతి రాజధానిగా పెట్టుకొని స్పీడ్ డూయింగ్ బిజినెస్ కానీ, ఇన్సైడ్ ట్రేడింగ్ కానీ, సెల్ఫ్ ఫైనాన్స్ కానీ, ఒక విధానపరమైనటువంటి అంశాల్లో ప్రపంచ స్థాయిలో నేషనల్ లెవెల్లో కూడా అవుట్లుక్ తీసుకొచ్చి దాన్ని బాగా డెవలప్ చేయాలనుకున్నటువంటి నేపథ్యంలో విశాఖపట్నాన్ని స్వతహాగా ఎదిగున్నటువంటి కాస్మోపాలిటన్ సిటీ ఆల్రెడీ అక్కడ ఎదిగున్నటువంటి క్రమంలో దాన్ని గొప్పగా IT సెక్టార్లో డెవలప్ చేయాలనేటువంటి తీసుకొని ఎకో సిస్టాన్ని డెవలప్ చేస్తున్నటువంటి తీరుతెన్నులు దాదాపుగా మనం పదమూడు వేల పదమూడు లక్షల కోట్ల రూపాయలు, దాదాపుగా లక్షల యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు వచ్చేటువంటి కార్యక్రమం, ఆరు వందల పదహారు మందితో ఎంఓయూలు చేసుకున్నటువంటి వ్యవహారం, నాలుగు వందల యాభై దేశాల నుంచి ప్రతినిధులు వచ్చినటువంటి కార్యక్రమం చూస్తూ ఉంటే అద్భుతంగా ఉంది. ఇక మూడు ప్రాంతాలు అభివృద్ధి, ఇటు రాయలసీమ మొత్తం రాయలసీమ మొత్తం కూడా మినరల్ హబ్గా అసలు ఎకో సిస్టంలో ఆక్వాకల్చర్ కానీ ఈ ప్రాంతంలో కోస్టల్ ప్రాంతంలో కానీ అన్ని ప్రాంతాలు సమానంగా అనుసంధానం చేస్తూ జాతీయ నదులన్నీ కూడా ఈ ప్రాంతంలో అనుసంధానం చేసేటువంటి కార్యక్రమంలో Chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
అంటే ఇక్కడ మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందుతున్నాయి అంటారు. అప్పుడు పెట్టుబడులు కూడా మూడు ప్రాంతాలు సమానంగా వచ్చినాయి.
డెఫినెట్గా ఇప్పుడు అనంతపురంలో మీరు చూశారు కియా చూస్తూ ఉంటే అసలు ఆ వ్యాలీలో వెళ్తూ ఉంటే ఇప్పుడు ఈ జీనోమ్ వ్యాలీ ఇదివరకు అనుకున్నామండి, ఇప్పుడు హైదరాబాదులో ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు అద్భుతమైనటువంటి ఆల్గారిథం సిస్టంలో నూట యాభై మూడు సెంటీమీటర్లో మీరు పెద్ద సిస్టమ్ను తయారు చేయబోతా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు రేపు రాబోయేటువంటి భవిష్యత్తు కాలంలో ఉన్నటువంటి మానవాళి మానవ జీవిత విధానాన్ని మొత్తాన్ని కూడా దాంట్లోనే మనం భవిష్యత్తు వాణిని చూడబోతా ఉన్నాం. అటువంటి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో యాభై ఎకరాల్లో అమరావతిలో నిర్మించబోతా ఉన్నారు. మరి ఒక ప్రాంతం ఏందండి అసలు? Inner ring road, outer ring road, అదేవిధంగా ఎక్స్ప్రెస్ హైవే అనంతపురం దాకా కొన్ని వేల కోట్ల రూపాయలతో డిపిఆర్లు అన్నీ కూడా తయారవుతూ ఉంది. అట్టనే మెట్రో సిటీస్ వస్తూ ఉన్నాయి విశాఖపట్నం, విజయవాడ ఈ ప్రాంతంలో కూడా. అమరావతి చాలా పెద్ద నగరం కాబోతూ ఉంది ప్రపంచంలోనే. ఆల్గారిథం అనేటువంటి ఈ సిస్టంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. అనంతపురంలో ఇప్పటికే నాలుగైదు ఎంఓయూలు చేసుకో ఉన్నారు. హైడ్రో సిస్టంలో ఎలక్ట్రిసిటీ మరి టూ గిగావ్యాట్ కానీ, త్రీ గిగావ్యాట్ కానీ, ఫోర్ గిగావ్యాట్లో కానీ మన అనుసంధానం చేసి ఇండస్ట్రియలిస్టులకి తక్కువ సబ్సిడీ రేట్లలో కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మనం చైనా కన్నా కూడా అద్భుతంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితుల్లో.
గారు ఏదైతే ఉన్నారో ఆయన ఆనంద్ మహేంద్ర గారు ఒక వ్యాఖ్య చేశారు.
అవును,
ఏ అయితే రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులకు సంబంధించిన అంశంలో ఎకో సిస్టమ్ డెవలప్ చేశారు Chandrababu నాయుడు, ఎస్కో సిస్టమ్ తీసుకొచ్చారు, త్వరితగతిన సబ్సిడీలు కూడా ఇచ్చేట్టు మాకు కంపెనీలకు ఇచ్చేట్టు చేశారని చెప్పి అన్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
చాలా అద్భుతంగా సార్. ఇప్పుడు ఇదివరకు గూగుల్ వస్తే ఆ గుడ్డు మంత్రి ఉన్నాడు, గుడ్డు అని, ఆయనకి గూగుల్ అంటే గుడ్డులాగా కనిపించింది. వాళ్లే ఎంఓయూ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గుడ్డు అన్న మంత్రి ఆ గుడ్డు మీద ఈకలు బీకుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు వీళ్ళకి అసలు ఆ డేటా సెంటర్ అంటే అసలు వాళ్ళకి తెలియదు సబ్జెక్ట్, ఆ టెర్మినాలజీ లేదు, ఆ టెక్నాలజీ లేదు, ఆ బ్రెయిన్లే అప్ టు that mark లేవు. వాళ్ళు విమర్శించేటువంటి కార్యక్రమాల్లో ఈ రోజున గూగుల్ వాళ్ళు వాళ్ళు ఆ రోజున మీరు చెప్పినట్టుగా వాళ్ళందరూ ఎంఓయూలు చేసుకున్నారు, తెడ్డు చూపించారు. ఎకో సిస్టంలో ఈ రోజున అన్ని కూడా అద్భుతమైనటువంటి పదిహేను రోజుల్లోనే పర్మిషన్స్ అన్ని మొత్తం వచ్చేస్తా ఉన్నాయి. అక్కడ ఇప్పుడు మీరు ఒక మొన్న ఒక విమర్శనాత్మకమైనటువంటి మాట అన్నారు లోకేష్ గారి సందర్భంలో, నేను దాన్ని కూడా మీకు సందర్భంగా చెప్పాలి ప్రజలందరికీ కూడా. ఏమన్నారంటే, సార్ మరి IT sector పెట్టడం విశాఖపట్నంలో పెడుతున్నారంటే ఒక ఎకో సిస్టమ్ని డెవలప్ చేయాలంటే ఒక ప్రాంతాన్ని తీసుకొని మౌలిక సదుపాయాలన్నీ ఉన్నటువంటి ప్రాంతంలో దాన్ని డెవలప్ చేస్తే దాన్ని up to that mark America దాకా ఉంటుంది అనేటువంటి ఒక సిస్టంలో ఆలోచనలో చేస్తూ ఉన్నారు. అక్కడ కాకుండా ఇక్కడ ఆల్గారిథం సిస్టంలో మనం ఈ క్వాంటమ్ వ్యాలీ అనేటువంటి దాన్ని ఇక్కడ డెవలప్ చేస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో కూడా. దీన్ని ఐఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అదేవిధంగా పవర్ బిఐతో పాటు ఏదైతే ఈ యొక్క IT sector పడిపోయేటువంటి పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్ సిస్టంలో ఆ యొక్క సిస్టమ్స్ని వీటన్నిటిని తయారు చేసేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసేటువంటి బైబ్యాక్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ తయారు చేసేటువంటి అంశాన్ని మొత్తాన్ని కూడా ఏ విధంగా మనం మెకానికల్గా వెళ్ళి ఎట్టా డెవలప్ చేయాలనేటువంటి సిస్టాన్ని ఈ రోజున తీసుకున్నారు. ఆ సిస్టంలోనే మేమంతా కూడా ఏం చేస్తున్నామంటే ప్రప్రదంగా మీకు చెప్తా ఉన్నాము, మేము ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. వీళ్ళకి జాబ్ మేళా ఎట్లయితే కొన్ని లక్షల యువతకి ఉద్యోగాలు కల్పన చేయడం కోసం, ఇది ఆక్యుపై చేయడం కోసం అన్నీ చేస్తూ ఉన్నామండి. ఇదంతా కూడా నిజం, ఇది నిజం. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన లేదు.
ఇప్పుడు మూడు రాజధానుల అంశం ఇక అటకెక్కినట్టనే, ఇక ఫైనల్గా ఇక ఆయన మూడు రాజధానుల్లో విద్వేషాలు రెచ్చగొట్టడానికి అవకాశం లేకుండా అయిపోయినట్టనే దీంతో.
ఆ జనం ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదండి, క్లోజ్ అయిపోయింది. దాని that already closed. మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందేటప్పటికి అసలు అవసరం లేదు మూడు రాజధానులు. ఏ ఇప్పుడు ఆ ఉద్యమం చేసినటువంటి వ్యక్తిగా నాకు కూడా అనిపించింది కదా, ఇంకా అవసరం లేదు. అప్పుడైతే తేడాలు ఏదో ఉన్నాయి కాబట్టి అది బ్యాలెన్స్ చేయడం కోసం మాట్లాడేటువంటి భాష అది. అది అప్పుడుతో అధ్యాయం ముగిసిపోయింది, ముగిసిపోయిన అధ్యాయం మూడు రాజధానులు. లేదు, ఇక అసలు లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఛాన్స్ అనేది లేదంటారా?
వస్తే ఒక సీటు కూడా ఉండదు, జనం తరిమి తరిమి కొడతారు.